ఎదురుగా ఉన్నారే, సరిపోతుంది మాట.
అయినా మీరు ఈ వనాంతరమున ఎక్కడా ఉన్నారు? అంత పెట్టేది అంటే నీకు అంటే ఏం వచ్చేది నీకు నిద్రపోతున్నారు. నిద్రపోతున్నారు నిర్భయమైతే అదములపై కూడా కారణమయ్యాను.
పో, అవునే. పో, నువ్వు కూడా పో.
ఏమంటే
ఏమిటండి?
వాళ్ళు నిద్రపోతాంటారు, వాళ్ళని లేపండి.
ఏయ్, వద్దు వద్దు, నాతో మాట్లాడు, వాళ్ళ లేపొద్దు.
వాడు వస్తే కనుక వాళ్ళని తినేస్తాడండి.
స్వామి, నువ్వు కూడా పనుకో. ఎక్కడ వాడు?
పల్లె తాపడైన మంత్రి, పల్లె తాపడైన మంత్రి అడుగు ఎట్టుల కొండలో కూడా
ఏయ్!
ఈ ఇడంబాసులు ఉండేటటువంటి వనాంతరము కాబట్టి వాళ్ళని లేపుపా. నువ్వు లేపమంటావా? నువ్వు లేపుకుంటా.
ఏయ్! లేపడం ఏమిటి? లేపడం ఏమిటి? ఏయ్! ఏమైనా మాట్లాడితే నాతోనే మాట్లాడు. వాళ్ళతో నిద్రపోయే వాళ్ళతో నీకేమిటి?
లే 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 నారాజా, లే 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 నారాజా, లేవనంటావా నన్ను లేపమంటావా?
వాళ్ళకి nagaraja లేస్తా.
నువ్వు లేవనంటావా నన్ను లేపమంటావా? లే నాగరాజా, లేవరే నాగరాజా. అరే చూడా,
ఆ,
మీరు ఈ ఏమిటో
అవును, నాది ఒక సందేహం. వాని గురించి వాడెవడో హిడింబాసురుడు అంటున్నావే, వాడి గురించి ప్రగల్భాలు పలుకుతున్నావు. ఇంతకు వాడు నీకేమి కావాలి, నువ్వు వాడికేమి కావాలి?
ఆ సవిస్తారం కావాలంట, అలాగే చెప్తాడుకో.
ఆ? చెప్పవే.
భూపాల తనయ తెలిపెద వినుము.
ఆయనను ఏమన్నా?
ఓ భూపాల తనయ తెలిపెద వినుము. నే బాలక ఈ వనమున కలకాలము కాపురముందు హిడింబుని ముద్దు చెల్లెలను ఆ మానవుల చూచిన విడువ పోను, మానవుల చూచిన విడువ పోను. మానవుల చూచిన విడువ పోను. ఆ ఆ ఆ ఆ ఆ భూపాలని దివ్య రూపమారయ నేను, భూపాలని దివ్య రూపమారయ నేను. ఏ పురముగా శరముల గోపనామతో చెల్లెలారా, మానవుల చూచిన విడువ పోను, మానవుల చూచిన విడువ పోను. ఆ ఆ ఓ భీమసేనా, విన్నవించదనాదు వృత్తాంతమంతయు, విన్నవించదనాదు వృత్తాంతమంతయు.
యున్నతి యున్నతు యున్నీచతనయా అనుపు వీరగ హిడింబాసురుడనడు తను తుంచు మాయన తగనన్ను పిలచి ఆ వనదాచి చూడు కేవల హీన బలులు నెవరో మన వనమునకే పెంచెరిగే వంట గిల్లు చొచ్చిన కుందేలు విధమున శూద్రత మనమున్న చోటిదని ఎరుంగకనే పెంచిరి వనభోని నీవు నప్పుడు నరిగి ఆ ఓ వనభోని నీవు ఇప్పుడు నరిగి వారి మాంస ఖండములన్నయు ఖండితముగా వండి పెట్టమనగా నే బెదరుతు వచ్చి అల్లరే చెట్టు మటుకున చేరి నీదైన సొగసు ఎగాదిగా చూసి, నీదైన సొగసు ఎగాదిగా చూసి దానవ భావము మాని పగమాని వచ్చితి నీదు ముందు వాసితి. ధరణి వేముల పల్లె దాముని తోడా పగమాని వచ్చితి నీదు ముందు వాసితి. ఆ ఆ
ఏమన్నా?
ఓ భూపాల తనయా, నా వృత్తాంతమంటావా? ఈ అడవిలో కలకాలం నుంచి కాపురం ఉండేటటువంటి ఎడంబాసుడు ఎడంబేనేటటువంటి మేము ఇరువురం కూడా అన్నా చెల్లెళ్ళం. మా అన్నగారు నేటి ఏకోజాముని నిద్రలేచి మరి ఇరువురం కూడా వేటాడుకుంటూ అలా అలా ఈ అరణ్య మార్గమంతా సంచరిస్తూ ఉన్నాం. అప్పుడు మా అన్నగారు ఒక గుట్టపైకి ఎక్కి నిన్ను చూడగా మీరు 5 మంది ఇక్కడ 6గురు కూడా కనపడ్డారు. అప్పుడు మా అన్నగారు, అమ్మాయి, నరుని మాంసం తిని 40 దినములాయే, మనసు ఏకనంటాన్ని మదిని కులకనంటాన్ని, కాబట్టి ఎక్కడైనా హీనమానవులు ఉన్నారేమో ఒకసారి చూడవమ్మా అన్నాడు. ఎక్కడా నాకు ఆ వాసనే తెలియలేదన్నయ్యా అన్నా.
పిచ్చిదానా, అల్లదిగో చూసితివా, హీనమానవులు ఇది మనం ఉండేటటువంటి చోటని తెలియకుండా వంట ఇల్లు చూస్తే కుందేలు ఏ విధమున వచ్చి కూరవునో ఆ విధము చేత మన వనముని చెప్పి తెలియక ఇక్కడికి విచ్చేసినట్టున్నారు. నీవిప్పుడే అడిగి వారిని ఏదో ఒక విధము చేత నీకు మాయ బలము చేత వారి మాంసఖండములన్నీ కూడా మెత్తని మాంసం వేరుగా, ఎముకలు వేరుగా, బొమికలు వేరుగా, కని గుడ్లు వేరుగా, తల కూర వేరుగా,
ఓహో. ఓహో. ఆహా.
గుండెలు వేరుగా, గుత్తులు వేరుగా, చేతులు వేరుగా, కాళ్ళు వేరుగా.
గుత్తులా? గుత్తులేమిటి?
గుడికే గుత్తులు పోవు.
ఓహో.
ఇంకేం గుత్తులా?
అంటే గుత్తులు గుత్తులు.
నీకా చూపించేదంట ఆ రకం ఎంత తీసుకుంటా.
గుర్తుంది.
ఆహా.
ఇలా వేరు వేరుగా వేరు వేరుగా వేరు వేరుగా బాగా కూటికి రుచిగా కూర చేయమన్నాడు. అప్పుడు నేను కూడా తీసుకున్నా దా.
ఏం కూరలు కావాలి?
అప్పుడు నాకు కూడా లేచింది అంటే హలో, అప్పుడు నాకు కూడా లేచి మా అన్నగారు మాటిని ఎంత పొడుగు ఎత్తుంది ఎత్తుకుంది పెట్టుకొని వస్తే వచ్చింది.
కూరేస్తున్నారు కూరలు. ఆ, ఆ, వచ్చి
ఆడ కనపడతాను చూడు చెట్టు కాడా ఏడ చూస్తాను నువ్వు?
ఆ, ఆ.
ఏం కాదు, ముసలి పోతా కాదు. దా, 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 ఆడ. హలో.
ఏయ్!
ఆడ.